స్వాతంత్ర సంగ్రామంలో ఆంధ్రప్రదేశ్ ముస్లింలు ఏమిటి ఆశ్చర్యపోతున్నారా? మనకు స్వాతంత్ర సమరయోధులు అంటే భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్, అష్ఫాఖుల్లా ఖాన్ ఇలాంటి పేర్లు మాత్రమే తెలుసు. కానీ అనేక మంది మన ఆంధ్రప్రదేశ్లో కూడా స్వాతంత్ర సమరయోధులు ముస్లింలు ఉన్నారు. వారిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఏం చేస్తుందంటే ఈ సమాచారాన్ని వేరే వారికి కూడా తెలియజేస్తుంది. ఇక వీడియోలో మనం వెళ్ళినట్లయితే, ప్రథమ స్వాతంత్ర సంగ్రామానికి పూర్వమే భరతగడ్డ మీద వీచిన బ్రిటిష్ వ్యతిరేక పవనాలకు తెలుగు బిడ్డలు కూడా తగు విధంగా గట్టిగా స్పందించారు. ఆ స్పందనల మేరకు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో జరిగిన చర్యలకు పూనుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో తగిన చర్యలకు కూడా పూనుకున్నారు. ఆ పోరాట స్ఫూర్తితో ప్రథమ స్వాతంత్ర పోరాటంలో కూడా తమదైన భాగస్వామ్యాన్ని అందించారు. ఆంగ్లేయుల మీద సిపాయి తొలి తిరుగుబాటు 1857లో జరిగినట్టు చెబుతున్నప్పటికీ అప్పటికి సుమారు 77 ఏళ్ల క్రితమే అనగా 1780లోనే విశాఖపట్నంలో తెల్లదొరల పాలనకు వ్యతిరేకంగా తొలి సిపాయి తిరుగుబాటుకు తగినంత స్థానం, ప్రచారం లభించలేదు. ఆ కారణంగా విశాఖపట్నంలో సిపాయిల తిరుగుబాటు చరిత్ర పుటల్లో మరుగున పడిపోయింది. 1857 నాటి స్థాయిలో విశాఖపట్నం యోధుల తిరుగుబాటు జరిగినప్పటికీ సిపాయి తొలి సమర శంఖారావం మోగించింది తెలుగుగడ్డ మీదే. కాగా ఆ సమరానికి నాయకత్వం వహించింది తెలుగు బిడ్డలు గనక ఆ ఉదంతాలు, ఆ చారిత్రక సంఘటనలు నిర్మాతల పట్ల ప్రభుత్వాలకు శ్రద్ధ లేదు. ప్రభుత్వ అధికారులు, నేతలు పట్టించుకోరు. ఆ ఘన చరిత్ర ప్రజలకు తెలియదు. ఆ కారణంగా ఆ యోధులు సాహసోపేత పోరాటం, ఆ పోరాట యోధుల చరిత్ర మరుగున పడిపోతున్నాయి. ఇక ముందుకు కొనసాగితే విశాఖపట్నం యోధుల తిరుగుబాటు. తెలుగునాట సిపాయిల తిరుగుబాటు 1780 అక్టోబర్ 3న విశాఖపట్నంలో జరిగింది. ఉత్తరాంధ్రలో ఎదురు లేకుండా పెత్తనం చేస్తున్న ఆంగ్లేయులు ఈ పోతుగడ్డ చావు దెబ్బను తొలిసారిగా చూశారు. స్వాభిమానానికి మారుపేరే ఉత్తరాంధ్ర. కొదమసింహాల జబ్బచరిచి బొబ్బరించిన ఈ తిరుగుబాటు ఈస్ట్ ఇండియా కంపెనీలో సుబేదారులుగా పనిచేస్తున్న షేక్ అహ్మద్, షేక్ మొహమ్మద్ నాయకత్వం వహించారు. ఆయన గుంటూరు జిల్లా సత్తెనపల్లికి చెందిన వ్యక్తిగా ఆంధ్ర విశ్వవిద్యాలయం విశ్రాంతి ఆచార్యులు డాక్టర్ ఈవి గంగాధరం కథనం ప్రకారంగా 1780లో స్వదేశీ యోధుడు హైదర్ అలీ దాటికి ఎదుర్కోవడానికి ఆయన సైన్యాల మీద దాడులకు ఆంగ్లేయులకు అదనపు సైన్యం అవసరమైంది. మచిలీపట్నం, ఏలూరు, విశాఖపట్నంలో గల కంపెనీలకు సైనికులకు 1780 అక్టోబర్ 3న మద్రాసుకు తరలించేందుకు ఆంగ్లేయ అధికారులు ప్రయత్నించారు. ఆ బలవంత ప్రయత్నాల ఫలితంగా స్వదేశీ సిపాయిలలో నివురుగప్పుతున్న నిప్పులాగుతున్న అసంతృప్తి మరింత పెరిగి తిరుగుబాటు మార్గం పట్టింది. ఈస్ట్ ఇండియా కంపెనీ విశాఖపట్నం సైనిక స్థావరానికి సుబేదార్గా బాధ్యతలు నిర్వహిస్తున్న షేక్ అహ్మద్ నాయకత్వంలో స్వదేశీ నాయకులు తిరుగుబాటు బాటను వినువీధుల్లో ఎగరవేశారు. ఈ అనూహ్య పరిమాణాన్ని కంగుతిన్న అధికారులు కకావికలయ్యారు. ఈ తిరుగుబాటులో కొందరు అధికారులు స్వదేశీ యోధులకు తుపాకీ గుళ్లకు బలయ్యారు. ఈ తిరుగుబాటులో కొందరు అధికారులు స్వదేశీ యోధులకు తుపాకీ గుళ్లకు బలయ్యారు. స్వదేశీ యోధుల దాటికి తట్టుకోలేక ఆంగ్లేయ అధికారులు పలాయానం చిత్తగించారు. ఈస్ట్ ఇండియా కంపెనీ విశాఖపట్నం సైనిక స్థావరాన్ని సుబేదార్ అహ్మద్ ఆయన సహచరులకు పూర్తిగా స్వాధీనం చేసుకున్నారు. ఈ తిరుగుబాటు చర్యల్లో స్థానిక ప్రజలు కూడా భాగస్వాములయ్యారు. ఇది ఇలా కొనసాగుతున్న వైనంలో కంపెనీ సైనిక స్థావరాన్ని స్వాధీనం చేసుకున్న సుబేదార్ అహ్మద్ తన సహచరులను హైదరాబాద్ దిశగా నడిపించేందుకు ముందుకు సాగుతుండగా స్థానిక జమీందారులు నారాయణ గణపతి దేవ్ విశాఖపట్నం సైనిక స్థావరం అధికారి కాసా మేజర్ను స్వదేశీ సిపాయా చెర నుండి విముక్తం చేయమని అహ్మద్కు సలహా ఇచ్చాడు. ఆ సలహా వెనుకనున్న ఆంతర్యం గ్రహించని తిరుగుబాటు యోధులు ఆంగ్లేయ అధికారిని విడుదల చేశారు. ఆ అధికారి సత్వరమే తగు చర్యలు తీసుకొని కాకావికలమై ఉన్న తన సైనిక బలగాలను తిరిగి సమకూర్చుకున్నాడు. తిరగబడి సైనిక యోధులను స్వదేశీ జమీందారు జాగ్రత్త తీసుకున్నాడు. ఆ కంపెనీల సైన్యాలను సమీకరించుకున్న సుబేదార్ అహ్మద్ ఆయన సహచరులు వెంటాడమని తన సైనిక బలగాలకు పంపాడు. ఆ వేటలో చివరికి సుబేదార్ అహ్మద్ సహచరులను గుడేరాలి వంక అక్టోబర్ 8న రాత్రిపూట ఆంగ్లేయ అధికారులు అరెస్ట్ చేశారు. ఆ సమయంలో తప్పించుకున్న సుబేదార్ అహ్మద్ కొన్ని మాసాలు కంపెనీ సైన్యాన్ని ముప్పతిప్పలు పెట్టి చివరికి పట్టుపడ్డారు. ఆంగ్లేయులు వెన్నులో వణుకు పుట్టించిన తొలినాటి సైనిక తిరుగుబాటు నాయకత్వం వహించిన సుబేదార్ అహ్మద్ మీద విచారణ జరిపి ఉరిశిక్ష విధించారు. విశాఖపట్నంలోని ప్రస్తుత అబూసరంగ్ స్టేట్లో సుబేదార్ అహ్మద్కు ఆనాబు ఉరిశిక్ష అమలు చేశారు. ఈ సంఘటనల గురించి విశాఖపట్నం సైనిక స్థావరం అధికారి కాసా మేజర్ మద్రాసు గవర్నర్కు లేఖ రాస్తూ వైజాగ్పట్నంలో జరిగిన సిపాయి తిరుగుబాటు తీవ్రమైన ప్రమాదకరమైన సంఘటనగా అభివర్ణించాడు. సమస్త నాదీశ్వరుడు నారాయణదేవ్ సహాయ సహకారాలు మనకు లభించి ఉండకపోతే ఈ సంఘటనలో ఆంగ్లేయులు ఎవరు కూడా బ్రతికి ఉండేవారు కారని, ఈ సంఘటనలు ఈ ప్రాంతంలో ఆంగ్లేయులకు ప్రాబల్యం తేలుకోలేని దెబ్బ తీసి ఉండేదని ఆ లేఖలో వివరించడం జరిగింది. ఈ తిరుగుబాటు విషయమై ఆంధ్ర విశ్వవిద్యాలయం చరిత్ర శాఖాధిపతి డాక్టర్ కొల్లూరు సత్యనారాయణ రచయితతో మాట్లాడుతూ భారతదేశంలోనే తొలిసారిగా సిపాయి తిరుగుబాటు 1780లో అక్టోబర్ 3న విశాఖపట్నంలో జరిగింది. ఆ తిరుగుబాటులో శంఖారావాన్ని పూరించిన వ్యక్తి, నాయకత్వం వహించిన వ్యక్తి షేక్ సుబేదార్ అహ్మద్ అయితే దురదృష్టవశాత్తు మంగళాపాండే మాత్రమే ప్రజలకు తెలుసు. తిరుగుబాటు నాయకుడైన తెలుగు బిడ్డలు సుబేదార్ అహ్మద్ సాహసోకృత్యానికి ప్రథమ స్వాతంత్ర సంగ్రామానికి 77 ఏళ్లకు పూర్వమే తెలుగు గడ్డ మీద ఆంగ్లేయులకు వ్యతిరేకంగా తొలి సిపాయి తిరుగుబాటుకు తగినంత ప్రాచుర్యం లభించకపోవడం చాలా దురదృష్టకరం అన్నారు డాక్టర్ సూర్యనారాయణ. 1780లో విశాఖపట్నంలో సైనిక స్థావరం తిరుగుబాటు జరిగాక 1886లో తమిళనాడులో జరిగింది. 1884లో ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్లో సిపాయి తిరుగుబాటు చేసిన చారిత్రాత్మక సంఘటనలు, ఆ తర్వాత హైదరాబాద్లో, ఔరంగాబాద్ లాంటి ప్రాంతాల్లో 1857 కంటే ముందు అనేక సిపాయి తిరుగుబాట్లు సంఘటనలు ఉన్నాయి. ఈ సంఘటనల మీద ఆయా ప్రాంతాల్లోని రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారించి ఆ చారిత్రక ఘట్టాలను జరిగిన ప్రాంతాలకు ఆయా తేజులకు తగినంత ప్రాధాన్యత కల్పిస్తూ తిరుగుబాటు యోధులను స్మరించుకుంటూ పలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ విషయంలో తమిళనాడు ప్రభుత్వం మిగతా రాష్ట్రాలకు చాలా ఆదర్శంగా ఉంది. తమిళనాడు గడ్డ మీద జరిగిన ప్రతి చారిత్రక ఘట్టానికి అధిక ప్రాధాన్యమిస్తూ 1806లో వెల్లూరులో జరిగిన తిరుగుబాటు సంఘటనను ప్రజలలో తగినంత ప్రాచుర్యం కల్పిస్తూ అలనాటి యోధులను స్మరిస్తూ ప్రతి ఏటా కార్యక్రమాలు నిర్వహించడమే కాదు, తొలి సైనిక తిరుగుబాటు తమ గడ్డ మీదే జరిగిందని 1806లోనే జరిగిందంటూ ప్రచారం కూడా కల్పించింది. ఆ క్రమంలోనే ఈ మధ్యలోనే వెల్లూరు తిరుగుబాటు యోధుల గౌరవార్థం తపాలా బిళ్లను కూడా తమిళనాడు ప్రభుత్వం విడుదల చేసింది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ముస్లింలు మరి స్వాతంత్ర సంగ్రామంలో మరి తొలినాట వారు ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాడారు, తమ ప్రాణాలు సైతం కూడా అర్పించారు. కానీ చాలామందికి ఈ విషయాలు తెలియదు. కాబట్టి ముస్లింలపై ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ ఏం చేస్తుందంటే ఈ వీడియోలను ఇతరులకు కూడా చూపిస్తుంది.